INQUILAB TV prime time news కి స్వాగతం. డీఎస్సీ అభ్యర్థుల కోసం, నిరుద్యోగ యువత కోసం కదం కదం కదిపింది కేంద్ర మాజీ మంత్రి టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యుడు అశోక్ గజపతిరాజు బిడ్డ విజయనగరం నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ ఆదితీ గజపతిరాజు. విజయనగరంలో డీఎస్సీ అభ్యర్థులు రోడ్డెక్కితే వాళ్లకు మద్దతుగా విజయనగరం నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ ఆదితీ గజపతిరాజు డీఎస్సీ అభ్యర్థుల న్యాయమైన డిమాండ్ను తన భుజానకెత్తుకుని నిరుద్యోగులతో సై అంటూ నడి రోడ్డుపై అకస్మాత్తుగా బైఠాయించి పోలీసులకు ముచ్చెమటలు పట్టించారు. డీఎస్సీ అభ్యర్థుల న్యాయమైన డిమాండ్లను పరిష్కారం లభించే వరకు కదిలే ప్రసక్తి లేదని భీష్మించి కూర్చున్న డీఎస్సీ అభ్యర్థులకు మద్దతుగా నిలిచి సెన్సేషన్ అయ్యారు ఆదితీ గజపతిరాజు.
నమస్కారం. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన ముందు పాదయాత్ర చేస్తున్నప్పుడు నిరుద్యోగ యువతకి నేను ఉద్యోగాలు ఇస్తానని అందరికీ హామీ ఇవ్వటం జరిగింది. కానీ ఆయన ముఖ్యమంత్రి అయ్యాక ఫస్ట్ జాబ్ క్యాలెండర్ అన్నాడు. ముఖ్యమంత్రి అయ్యాక జాబ్ క్యాలెండర్ ఇవ్వలేదు, నిరుద్యోగ యువత కోసం కూడా ఏమీ చేయలేదు అనేది మనం గుర్తించాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు 5 సంవత్సరాలు ఆల్మోస్ట్ పూర్తయింది. ఈ పూర్తయిన సమయంలో నెక్స్ట్ ఎలక్షన్స్ వస్తున్నాయి. ఎలక్షన్స్ వచ్చిన ముందే ఆయన ఇప్పుడు ఒక క్యాబినెట్ అప్రూవల్ పెట్టాడు. ఏంటంటే 6,100 పోస్టులు భర్తీ చేస్తానని, పిల్లల్ని అలాగే నిరుద్యోగ యువతని మభ్య పెట్టడానికి ఈ క్యాబినెట్ అప్రూవల్ చేశాడు. ఈ క్యాబినెట్ అప్రూవల్ చేసినాక కూడా ఏ నోటిఫికేషన్ రాలేదనేది మనం గమనించాల్సిన అవసరం ఉంది. మనం చూస్తుంటే మన రాష్ట్రంలో ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ అనేది ఒకటి ఉంటుంది. దాంట్లో 6,12,000 నిరుద్యోగులు ఉన్నారు మన రాష్ట్రంలో. అది అన్ఎంప్లాయిడ్ 6,12,000 అన్ఎంప్లాయిడ్ యూత్ ఉన్నారు. ఈ యూత్ కోసం ఏమి చేశారు? ఏమి చేయలేదు. జాబ్ క్యాలెండర్ ప్రతి సంవత్సరం జనవరి 1కి విడుదల చేస్తానన్నారు, కానీ విడుదల చేశారా? చేయలేదు. ఇప్పుడు వచ్చి జస్ట్ ఎన్నికల ముందు ఏదో షో వర్క్ చేయటానికి ఏదో ఒక క్యాబినెట్ అప్రూవల్ పెట్టేసి దానికి ఒక నోటిఫికేషన్ కూడా ఇవ్వలేదని మనం అందరం గుర్తించుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే చంద్రబాబు నాయుడు గారు ఒక పక్క గవర్నమెంట్ ఉద్యోగాలకు కూడా నోటిఫికేషన్ ఇచ్చారు వారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. అలాగే ఎన్నో ప్రైవేట్ పరిశ్రమలు కూడా తెచ్చారు. ఈ ప్రైవేట్ పరిశ్రమలు కూడా ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాక ఆంధ్రప్రదేశ్ నుంచి పరుగులు తీసినాయి. ఆ ఉద్యోగాలు కూడా మనం కోల్పోయామనేది మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. అదే కాకుండా మన యువనేత లోకేష్ గారు యువగళం నిధి కింద 20 లక్షల ఉద్యోగాలు రాష్ట్రానికి మొత్తానికి తీసుకొస్తానన్నారు. ఎవరికైతే ఉద్యోగాలు రాలేదో వాళ్ళకి 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి అనేది మనం మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. అదే విధంగా చూస్తుంటే ఈ ముఖ్యమంత్రి కానివ్వండి, లేకపోతే మన ప్రజాప్రతినిధులు కానివ్వండి, ఏ పని చేయలేదని మనం గమనించాలి. మనం చూస్తుంటే ఇక్కడ ఏ డెవలప్మెంట్ లేదు, ఏ పరిశ్రమ లేదు. కనీసం ఎయిర్పోర్ట్కి పూర్తి ఆమోదాలు, పూర్తి పర్మిషన్స్ తెచ్చి పెట్టినప్పటికీ కూడా అది కూడా వాళ్ళు కంప్లీట్ చేయలేదు. అది అవుతే కనీసం ఉద్యోగాలైనా వచ్చేది, ఆదాయ వనరులు పెరిగేవి, ఎంతో మందికి ఎంప్లాయ్మెంట్ వచ్చేది. అది కూడా ఆఖరికి వీళ్ళు చేయలేదు అనేది మనం గుర్తించాల్సిన అవసరం ఉంది. ఒక పక్క ఇవన్నీ జరుగుతూ ఇంకొక పక్క పిల్లలకి పేరెంట్స్ చాలా వరి అయిపోతున్నారు. వాళ్ళ పిల్లలు ఎక్కడ డిప్రెషన్లో పడిపోతారని పేరెంట్స్ కూడా చాలా టెన్షన్ పడిపోతున్నారు. ఇవన్నీ ముఖ్యమంత్రి గారు చూడాలి. ఈ ప్రజలందరికీ నేను ఒక విజ్ఞప్తి చేస్తున్నాను, మీరందరూ స్టూడెంట్స్ మళ్ళీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతేనే మీ అందరికీ మంచి రోజులు వస్తాయి, ఒక స్వర్ణ యుగం వస్తుందని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.